హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్ర Telugu కథల సంచిక నుంచి నక్కమాయ పిల్లి అల్లుడు అనే మరో కథను వినేద్దామండి. అమరావతి నగరంలో శివయ్య అనే వ్యాపారి తన అంగడిలో సరుకులు ఎలుకలు పాడు చేయకుండా ఉండేందుకు ఓ పిల్లిని తెచ్చి పెంచసాగాడు. పగలంతా తిని నిద్రపోవటం, రాత్రులు అంగడిలోకి ఎలుకలు రాకుండా కాపలి కాస్తున్న ఆ పిల్లికి తన జీవితం విసుగు అనిపించి దగ్గరలో ఉన్న అడవిలో నివసించే నక్కతో స్నేహం ఏర్పరచుకుంది. తన ఊరి విశేషాలు నక్కకు వినిపిస్తూ నక్క వినిపించే అడవి విశేషాలు తెలుసుకునే పిల్లి ఎప్పటిలా పగటిపూట నక్క కొరకు అడవికి వెళ్ళింది. పిల్లిని చూసిన నక్క, రాల్లుడు, మంచి సమయానికి వచ్చావు, వాగులో మంచి పీతలు పట్టి ఉంచాను, తిందువురా అంది. వద్దు మామ, గొంతుదాకా చేపల కూరతో అన్నం తిని వచ్చాను అంది పిల్లి. అల్లుడు, నువ్వు ఎప్పుడూ ఇంతే, మనుషుల వంటకాల గురించి వారు భుజించే పలు పదార్థాల రుచుల గురించి చెబుతావే గాని నన్ను ఒక్కసారి కూడా నీ ఇంటికి భోజనానికి పిలవలేదు అంది నిష్ఠూరంగా నక్కమామ. మనుషులు చాలా ప్రమాదకారులు, ముఖ్యంగా అడవి జంతువుల విషయంలో చాలా కఠినంగా ఉంటారు అంది పిల్లి. నువ్వు ఎన్నైనా చెప్పు అల్లుడు, ఈరోజు నేను నీ వెంట రావలసింది, చేపల కూర విందు ఆరగించవలసిందే అంది నక్క పట్టుదలగా. నక్కమామ, మనుషుల వంటకాలు అద్భుత రుచి కలిగి ఉంటాయట, వాస్తవమే, కాని వారి చర్యలు దుర్భరంగా ఉంటాయి. అందున నీవు అడవి ప్రాణివి, ఊర్లోనికి రావడం చాలా ప్రమాదం, కనుక నీవు మా ఇంటికి విందు ఆరగించే ఆలోచన మానుకో అంది పిల్లి. నాలుగు కాళ్లతో పరిగెత్తగలిగే నన్ను రెండు కాళ్ల మనుషులు ఏం చేయలేరు అంది నక్క. ఎంత నచ్చజెప్పినా వినని నక్కను వెంటబెట్టుకుని ఊరంతా నిద్రపోయే రాత్రివేళ తన ఇంటికి రహస్యంగా తీసుకువెళ్లి తన కొరకు పల్లెంలో ఉంచిన చేపల పులుసు అన్నం వంటింట్లో ఉంచి దొంగిలించి రెండు చేపల ముక్కలు నక్కకు అందించింది పిల్లి. సంతోషంగా ఆరగించిన నక్క తృప్తిగా త్రేపుతూ, అల్లుడు, నా జీవితంలో ఇటువంటి విందు ఎన్నడూ ఆరగించలేదు, మరలా జన్మంటూ ఉంటే మనిషిగానే పుట్టాలి అంది ఆనందంగా నక్క. నక్కమామ తన విందు భోజనానికి తృప్తి పడినందుకు పిల్లి సంతోషంతో మ్యావ్ మ్యావ్ అంది గట్టిగా. కడుపు నిండిన నక్క పట్టరాని సంతోషంతో పరిసరాలు మర్చి ఒక్కసారిగా బిగ్గరగా ఊలపెట్టింది. అదిరిపడింది పిల్లి. నక్కకూత విన్న ఆ ఊరి జనం తమ కోళ్లను ఎత్తుకెళ్లేందుకు నక్క వచ్చిందని కర్రలతో తలా నాలుగు తగిలించారు నక్కకి. చావు దెబ్బలు తిన్న నక్క అడవిలోకి కుంటుకుంటూ పరుగు తీసింది. మూర్ఖునితో స్నేహం చేస్తే ఏమవుతుందో తెలుసుకున్న పిల్లి ఎన్నడూ ఇక అడవి పక్కకి పోలేదు. బాలలు, చెడు స్నేహం వలన ఎప్పుడూ తిప్పలేనని తెలుసుకోండి. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి, బై బై.